A P liquor scam current hot topic. ఇది మొన్నటి దాకా రాష్ట్ర స్థాయిలోనే జరిగింది అనుకున్నాం, కానీ ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్ జాతీయ స్థాయిలో కూడా హాట్ టాపిక్గా మారుతోంది. మరి దీనిపైన చూస్తే రీసెంట్గా కొత్త ఎఫ్ఐఆర్ని కూడా నమోదు చేశారు సిఐడి పోలీసులు. ఈ కేసుని సిఐడిని చూస్తుందని కూడా తెలిసిందే. ఇక సిఐడి అరెస్టులతో అసలు విషయాలు బయటకు వచ్చే ఛాన్స్ ఉందని కూడా అంటున్నారు. మరి ఎప్పుడు అరెస్ట్ చేస్తారు ఏంటి అన్న విషయాలు ఏంటో తెలియాలి. కానీ ఇటీవల ఈ liquor scam పైన మన మంత్రి నారా లోకేష్ ఒక మాట అన్నారు. ఇక్కడ ఆ మాటను కూడా గుర్తు చేసుకోవాలి. ఆయన ఏమన్నారంటే, ఈ స్కామ్స్ ఇంతటితో ఆగదు, నెక్స్ట్ liquor scam వస్తుంది అని. మరి లోకేష్ అన్న ఈ మాటల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఒకవేళ అర్థం చేసుకున్న లోకేష్ మాటల్ని వైసీపీ నేతలు తేలిగ్గా తీసుకుంటారా అని తెలుస్తుంది. బట్ తేలిగ్గా తీసుకుంటారని కూడా చెప్పలేం. ఎందుకంటే వైసీపీ చేస్తున్న ప్రతి ఉచ్చు వెనక స్కెచ్లో లోకేష్ ఉన్నారన్నది కూడా వారికి చాలా బాగా తెలుసు. మరి దీనిపైన జగన్ ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక liquor స్కామ్లో ఎవరిని ప్రధానంగా ముంచేస్తారు, ఎవరిని ముందు అరెస్ట్ చేస్తారు అన్న దానిపైన కూడా మనకి క్లారిటీ లేదు. అలాగే వైసీపీ నేతలకు కూడా క్లారిటీ రావటం లేదు. అలాంటి వారిలో ఒకవేళ అరెస్ట్ చేస్తే వారిలో ముందున్న పేరు వాసుదేవ్ రెడ్డి. ఆయన పరారీలో ఉన్నారని అనుకుంటున్నారంతా, అలానే క్రియేట్ చేశారు కూడా. కానీ పోలీసులే వదిలేసి మొత్తం నిఘా పెట్టి ఏం చేస్తున్నాడు, ఎక్కడున్నాడు, ఎవరిని కలుస్తున్నారు అని కూడా కనిపెడుతున్నారు అంటున్నారు. మరి ఈ మధ్యలో ఆయన జగన్ని ఎన్నిసార్లు కలిశారో కూడా సిబిఐ వాళ్ళు రికార్డు చేస్తున్నారు అంటున్నారు. రీసెంట్గా ఆయన ఆఫీసును కూడా పోలీసులు సీజ్ చేశారు. అందులో దొరికిన చాలా లీగల్ పత్రాల్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు అంటున్నారు. ఈ మొత్తం liquor స్కామ్లో మొదటిగా జగన్, ఆ తర్వాత జగన్ వెనుకున్న మిథున్ రెడ్డి, ఆ వెంటనే విజయసాయిరెడ్డి, పెద్దిరెడ్డి, వీళ్ళ పేర్లు కూడా ఫైనల్గా కనిపిస్తున్నాయి. పోలీసులు వీరి పేర్లు కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేశారని అంటున్నారు. మరి ఇవన్నీ చూస్తుంటే రాష్ట్రంలో ఉన్నప్పుడే జగన్ ఎత్తేస్తారా అని చెప్పి అంటున్నారు. జగన్ ఎత్తేయటం ఖాయమేమో అనిపిస్తుంది అని కూడా అంటున్నారు. అది ఎప్పుడు అనేది తెలియాలి. మరి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.